సిక్స్త్ క్లాస్ తెలుగు ప్రకృతి వికృతులు అటవి అడవి ఆహారం కార్యం కీర్తి కులము గర్వము గర్వము గుణము గుణము గ్రాసం గాసం చంద్రుడు చంద్రుడు చిత్రం చిత్తరువు త్యాగము చాగము ధర్మము దమ్మము దూరం దవ్వు దీపం దివ్వే దిశ నిజము నిక్కము నిద్ర నిదుర నిమిషం నిముసం పశువు పశువు పతనం పట్నం పూర్ణిమ పున్నమా పృథ్వీ పుడమి పర్వము పబ్బము ప్రతిజ్ఞ ప్రతిన ప్రయాణం పయనం ప్రాణము పానము భక్తి భక్తి భాష భాష భోజనము బోనం బృంగారం బంగారం మాన్యము మన్నెము మేఘము మొగులు ముఖం మొగం మౌతికం ముత్యం రాత్రి వేతిరి రాజు రాయడు విద్య విద్య శక్తి సత్తువ శ్రీ సిరి సముద్రం సంద్రం సహాయం సాయం సింహం సింహం సంతోషం సంతసం స్నానం తానం స్వామి సామి